జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి maganti sunitha మీద కేసు నమోదైందట. దేనికో ఒకసారి చూద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక బరిలో నిలిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతతో సహా ఏడుగురిపై మంగళవారం కేసులు నమోదైనాయి. మాగంటి సునీతతో పాటు ఏడుగురి మీద ప్రార్థనా స్థలం వద్ద అనుమతులు లేకుండా ఎన్నికల ప్రచారం చేసి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారనే ఆరోపణలపై కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు చర్యలు తీసుకున్నారు. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత ఇతర నాయకులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం యూసుఫ్ గూడ డివిజన్ వెంకటగిరిలో నమాజ్ చేయడానికి వెళ్తున్న మైనారిటీలను ఉద్దేశించి ఓటు వేయాలంటూ ప్రభావితం చేశారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. సో నమాజ్ చేయడానికి పోయేటోళ్ళను కూడా ఆపి ఓటు వేయాలని అడిగిరట. అనుమతులు తీసుకోకుండా ప్రార్థనా స్థలాల వద్ద ప్రచారం చేయడం ఎన్నికల కోడ్ను ఉల్లంఘించడమేనని పేర్కొంటూ కాంగ్రెస్ నాయకులు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సాయిరామ్కి అయితే ఫిర్యాదు చేశారు. దీంతో జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో A1గా maganti sunitha brs party అభ్యర్థి, A2గా ఆమె కూతురు అక్షర, యూసుఫ్ గూడ కార్పొరేటర్ రాజ్ కుమార్ పటేల్, మరో నలుగురిపై పోలీసులు అయితే కేసులు నమోదు చేసినట్టు తెలుస్తోంది. మొత్తానికి అయితే ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత మీద అయితే కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది.